నందమూరి బాలయ్య ఏది చేసినా కూడా అట్రాక్ట్గా చేస్తుంటారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా సందడిగా ఉంటారు. అయితే బాలయ్య చెల్లెలుగా నటించిన వరలక్ష్మి పెళ్లి రోజున ఆయన అద్భుతమైన గిఫ్ట్ని ఇచ్చారు. ఆ గిఫ్ట్ అక్కడ అందరినీ ఆశ్చర్యానికి గురి చేసినట్లు సమాచారం. అది ఏకంగా 2-3 లక్షలు ఉంటుందని అంచనా. బాలయ్య ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒక గిఫ్ట్ ఇస్తూ ఉంటారు. అయితే అభిమానుల కోరిక మేరకు కొత్త కొత్త సినిమాలు చేస్తున్నట్లే ఎప్పుడు కూడా నందమూరి బాలయ్య ఏదైనా ఫంక్షన్లకి వెళ్ళినట్లయితే తన అభిమానులతో కలిసి సందడి చేస్తుంటారు. అంతేకాకుండా ఆయన ఫంక్షన్లో ఎక్కువగా ఏదో ఒక మంచి గిఫ్ట్ ఇవ్వడం అనేది చాలా రోజుల నుంచి చేస్తున్న పని. నందమూరి బాలయ్య ఒక గిఫ్ట్ తెచ్చారంటే అది జీవితంలో ఎవరు కూడా మర్చిపోరు. కాస్ట్లీ గిఫ్ట్ ఉంటుంది. అయితే మీడియా మాత్రం ఇవన్నీ వదిలేసి ఆయన తినేటప్పుడు, కొట్టేటప్పుడు మాత్రమే వార్తల్ని చూపిస్తుంది. ఇవన్నీ don't care అంటూ నందమూరి బాలయ్య ముందుకి దూసుకొని పోతున్నారు. అందుకోసమే ప్రస్తుతం టాలీవుడ్లోనే నంబర్ 1 హీరోగా, హ్యాట్రిక్లు కొడుతున్న హీరోగా ముందుకు సాగిపోతున్నారు. ఇక నందమూరి బాలయ్య తదుపరి చిత్రాలన్నీ కూడా భారీ బడ్జెట్తోనే ఉండబోతున్నట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.